కుంభరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 26 అక్టోబర్ 2025 ఆదివారం నుంచి 1 నవంబర్ 2025 శనివారం వరకు కుంభరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో రాహు, ద్వితీయంలో శనైశ్వరుడు, షష్టమ బృహస్పతి, సప్తమ కేతువు, అష్టమ శుక్రుడు, భాగ్యస్థిత రవికుజులు, దశమ బుధుడు, ఏకాదశి చంద్రుడి యొక్క సంచారం. ఇక కుంభరాశి వారికి ఇప్పటి వరకు పంచమ బృహస్పతి నుంచి షష్టమంలో బృహస్పతి యొక్క సంచారం ఒక విధంగా కాస్త ఏలినాటి శని ప్రభావంతో అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. అంటే అనుకున్నదొకటి జరిగేదొకటి అన్న విధంగా కొన్ని రకాల మార్పులు మీ మనసుకు అసంతృప్తిని కలిగిస్తాయి. అంటే పెను మార్పులు అయితే జరగవు, కానీ ఈ బృహస్పతి యొక్క సంచారం కోనస్థితి నుంచి షష్టమ స్థితిలోకి అతిచారంలోకి రావటం కొంత విచారకరమనే చెప్పుకోవచ్చు కుంభరాశి వారికి. జన్మరాహుతో పాటు ఏలినాటి శని ప్రభావం కలిగిన కుంభరాశి వారు అనవసరమైనటువంటి ఆలోచన, అనవసరమైన ఇన్వెస్ట్మెంట్స్, అనవసర వ్యవహారాల్లో తలదూర్చడం వల్ల అపవాద అవమానాలు పెరుగుతాయి. కుటుంబ విషయాలు అనిశ్చిత వాతావరణానికి తావివ్వకండి. అన్యోన్య దాంపత్య విషయంలో అనవసర చర్చలు జరపకండి. చూడండి, ఒక రకంగా ఏలినాటి శని ప్రభావంలో కుంభరాశి వారికి గోచారపరంగా కొంత అనిశ్చిత వాతావరణం పెరగకుండా దైవిక బలాన్ని మంచి సహాయ సహకారాలు అందిస్తుంది. దైవిక బలాన్ని పెంచుకోండి. అనవసర చర్చలకు తావివ్వకండి. శ్రమ విషయంలో కాస్త ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. వ్యాపార విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపార మార్పులకు కొంత సమయాన్ని తీసుకోవడం చెప్పదగ్గ సూచన. నూతన అవకాశాలు వరించేటువంటి అవకాశం గోచరిస్తూ ఉంది. అయితే ప్రతి అవకాశంలో ఆచితూచి అడిగేయటం కుంభరాశి వారికి చెప్పదగ్గ సూచన. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. సుదూర ప్రాంతాల్లో ఉద్యోగాలు, ఉద్యోగపరమైన శ్రమ, అలసట, ఒత్తిడి భారం పెరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీల విషయాల్లో అనుకున్న ప్రదేశాల కన్నా ఊహించని ప్రదేశాల్లో, సుదూర ప్రాంతాల్లో శ్రమతో కూడుకున్న ఉద్యోగ బదిలీలు అయ్యేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. మనోధైర్యంతో ముందుకెళ్ళండి. దైవిక కార్యాచరణ విషయంలో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు కుంభరాశి వారు. కాబట్టి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనం లభిస్తుంది. మనోధైర్యంతో ముందుకెళ్ళొచ్చు. లాభస్థిత చంద్రుడి సంచారం వల్ల వారాంతం కన్నా వారం ప్రారంభంలో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు కుంభరాశి వారు. ఇక కుంభరాశి వారి విద్యార్థుల విషయంలో ఫోకస్ తగ్గకుండా తెల్లవారుజాములే చదువుకోవటం, విద్యాభివృద్ధికి కొంత మీ ప్రయత్నానికి తగ్గ శ్రమకు తగ్గ ప్రయత్నం కూడా గట్టిగా చేసుకోవటం వల్ల విద్యా సానుకూలత అనేది పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాల వారికి సానుకూలమైన వారంగా కుంభరాశి వారికి చెప్పుకోవచ్చు. ఈ వారంలో కుంభరాశి వారి చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకున్నట్లయితే జన్మ రాహు ఏలినాటి శని దోష నివారణ కోసం ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. ఆంజనేయ స్వామి వారికి హనుమాన్ చాలీసా చదువుకోండి. అలాగే గురువారం రోజు దక్షిణామూర్తి స్తోత్రాలు కూడా చదువుకోండి. శనివారం రోజు నవగ్రహ ప్రదక్షిణాలు చేయండి. చేయబోయే ప్రతి పనిలో ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన. Iron oil investments, legal speculation, అలాగే కోర్టు వ్యవహారాలు చేసుకునేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. అలాగే రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేవారు ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో, పెట్టుబడి రంగాల్లో ఉండేవారు పార్ట్నర్షిప్ విషయాల్లో కొంత జాగ్రత్తలు పాటించడం ఈ వారంలో కుంభరాశి వారికి మనం చెప్పదగ్గ సూచన. కుంభరాశి వారి ఈ వారంలో ఓం శ్రీ దుర్గాయై నమః అనే దుర్గా అమ్మవారి యొక్క నామాన్ని మీరు జపం చేసుకోవటం చక్కటి శుభప్రదమైన ఫలితాలు ఇచ్చేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.